హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ యూట్యూబ్ నుంచి మనకి మోనిటైజేషన్ కాకపోయినా కూడా అమౌంట్ ఏ విధంగా చూసుకోవాలో చూద్దాం. ముందుగా వైటీ ఛానల్ అయితే క్లిక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి అమౌంట్ అయితే చూపించలేదు. ఇక్కడ ఎర్న్ ఉంది కదా, దాన్ని ట్యాప్ చేశారంటే చూడండి, ఇక్కడ కూడా మనకి ఎర్నింగ్ అమౌంట్ అనేది కనిపించలేదు. ఎందుకంటే ఛానల్ ఇంకా మానిటైజేషన్ కాలేదు కాబట్టి. ఇప్పుడు ఈ వైటీ టూల్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. యాప్ని ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మీ ఛానల్కి యూఆర్ఎల్ అనేది ఉంటుంది కదా, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మీ ఛానల్ని ట్యాప్ చేయండి. ఇక్కడ ఎడిట్ బటన్ నొక్కినారంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ సెట్టింగ్స్లోకి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ ఛానల్ యూఆర్ఎల్ అని ఉంది కదా, దాన్ని కాపీ చేసుకోండి. లింక్ కాపీ అయిన తర్వాత బ్యాక్ వెళ్ళి వై టూల్కి వెళ్ళండి. ఇక్కడ లింక్ని ప్రెస్ చేసి గో నొక్కండి. మీరు గోని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఇలా వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, నాకు two point ninety four K subscribers ఉన్నారు. ఇక్కడ కింద చూసారంటే ఎస్టిమేటెడ్ టోటల్ ఎర్నింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ సిక్స్ అని చూపిస్తుంది. ఇక్కడ టోటల్ ఎస్టిమేటెడ్ ఎర్నింగ్ అని one one thousand three sixty three చూపిస్తుంది. ఇప్పుడు బ్యాక్ వెళ్ళి గూగుల్ని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ గూగుల్లో ఇప్పుడు మనకి సిక్స్ చూపించింది కదా, సో ఇది అమెరికన్ డాలర్స్తో ప్రకారం సిక్స్ డాలర్స్ ఇండియన్స్ మనీ ఎంత అని ఒకసారి మీరు టైప్ చేయండి. సో ఇలా టైప్ చేసిన తర్వాత మీ ఛానల్కి ఎంత అమౌంట్ వస్తుందని ఇక్కడ చూపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ సిక్స్ డాలర్స్ అంటే ఫైవ్ ట్వంటీ ఫోర్ రూపీస్ అన్నమాట ఇండియన్ రూపీస్లో. సో చూడండి, ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు ఇందులో.